హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇది వచ్చేసి మంగళవారం రోజు vlog అనమాట. ఇంక ఈరోజు ఇక్కడైతే నేను చిక్కుడుకాయలు అయితే కట్ చేస్తున్నానండి. ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇక ఇవి చిక్కుడుకాయలు కట్ చేసేసరికి నాకైతే ఒక పావు గంట పైన టైం పట్టిద్దని అయితే అనిపించింది అనమాట. అసలు ముందు రోజు నైటే కట్ చేసి పెట్టుకుంటే బాగుండేది అనిపించింది. ఈ చిక్కుడుకాయలు ఈ చిక్కుడుకాయలు ఒకటి, అలాగే ఇంకా బెండకాయలు, దొండకాయలు ఇట్లాంటివి ఏమన్నా ఉన్నప్పుడు మనం ముందు రోజు నైటే కట్ చేసి పెట్టుకున్నామంటే ఇక నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం త్వరగా వంట పని అయితే పూర్తవుతుందన్నమాట. అలా అలాగని ముం ఒక ఒక అరగంట ముందు లేచినా కానీ త్వరగానే పూర్తయిపోతుందిలే. ఎప్పుడన్నా లేట్ అయినప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే బెస్ట్ అని అయితే నా అభిప్రాయం అనమాట. కొంతమంది ఇంకా డ్యూటీలకు కూడా వెళ్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే ముందు రోజు నైటే కూరగాయలు కట్ చేసి పెట్టుకున్నామంటే ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అనేది మార్నింగ్ అయితే వంట పనులు అనేవి త్వరగా పూర్తవుతాయి అని అయితే నా అభిప్రాయం అనమాట. ఇంక ఇక్కడైతే నేను చిక్కుడుకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసి ఇక స్టవ్ మీద అయితే బండి పెట్టుకొని ఆయిల్ తీసుకొని పోపు దినుసులు అయితే వేసాను. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు అయితే వేసి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసి చక్కగా అయితే కలుపుతున్నాను అనమాట. ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదండి, ఇంక ఈ చిక్కుడుకాయలు అన్నీ కూడా ఇందులో అయితే వేసి చక్కగా ఒకసారి అయితే కలిపేస్తున్నాను. ఈ చిక్కుడుకాయలతోటి నిల్వ పచ్చడి కూడా పెట్టొచ్చు అంటండి. మీలో ఎవరికైనా తెలుసా? మా వారు చెప్తున్నారనమాట, ఈ చిక్కుడుకాయలతో నిల్వ పచ్చడి పెడితే చాలా బాగుంటుంది, పచ్చడి పెట్టొచ్చు అని అయితే అన్నారు. కాకపోతే నాకు తెలియదు అనమాట, నాకు రాదు పచ్చడి పెట్టడము. మా వారు చెప్పారనమాట, సర్లే చూద్దాం ఎలా పెడతారు ఏంటి అనేది అయితే అనుకున్నాను అనమాట. ఈసారి ఎప్పుడైనా ట్రై చేస్తా ట్రై చేస్తానులే అని అయితే చెప్పేశాను. మీలో ఎవరికైనా ఈ చిక్కుడుకాయలతో నిల్వ పచ్చడి పెట్టడం తెలుసా? తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంతమందికి వచ్చి ఏంటనేది తెలుసుకుందామని అయితే అనుకుంటున్నాను. నిల్వ అదే చిక్కుడుకాయలతో నిల్వ పచ్చడి పెట్టడానికి చిక్కుడుకాయలు గింజలు ఉన్న చిక్కుడుకాయలు అయి ఉండాలంటండి, బాగుండాలంట. చిక్కుడుకాయలు గింజలు ఉంటే బాగుంటుంది. అలాగే చిక్కుడుకాయ గింజలతో కూడా కర్రీ చేసుకోవచ్చు కదా, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అచ్చం గింజలతో చేసుకున్నా కానీ. ఓకే అండి, ఇక్కడైతే ఇంకా నేను చట్నీ అయితే చేశాను అనమాట. చట్నీ అయితే చేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. మిక్సీ అయితే పట్టేసాను. ఈ చట్నీ ఇడ్లీకి చట్నీ అనమాట. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చేస్తున్నాను, అందులోకి చట్నీ అయితే ప్రిపేర్ చేసి పక్కనైతే పెట్టేశాను. మాకైతే ఊరి దగ్గర చిక్కుడుకాయలు అయితే చెట్లు ఉండేవండి. ఇట్లా కొనటం కాదు కానీ ఇప్పుడైతే ఇంకా అన్ని పల్లెటూరులో కూడా కొనటమే ఎక్కువ అయిపోతుంది. కానీ ఇంతకుముందు అయితే కూరగాయలు ఎక్కువ పండేవండి. ఇళ్ళల్లోనే పండించేవాళ్ళు అనమాట. చెట్లన్నీ ఉండేవి. చిక్కుడుకాయలు, బీరకాయలు ఇట్లాంటివి అయితే మనకి కొంచెం ప్లేసెస్ ఉంటాయి కదా, అక్కడైతే పందిరిలాగేసి అల్లించేవాళ్ళు అనమాట. ఎక్కువగా ఈ చిక్కుడుకాయలు అయితే ఇళ్ళల్లో చాలామందికి ఉంటూ ఉండేవండి. పందిరిలాగా తీగలు అయితే పైకి డాబాలు ఉంటాయి కదా టెర్రస్ పైకి అట్లా అల్లించేవాళ్ళు అనమాట. ఎంచక్కా అవి కోసుకొచ్చుకుని ఎవరు కావాలంటే వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకొచ్చుకొని వండుకొని తింటూ ఉంటారు. ఇప్పుడైతే చాలా తక్కువ అయిపోతుందండి. ఇళ్ళల్లో అయితే ఎలాంటి మొక్కలు కూడా పెంచట్లేదు అనమాట. చాలా తక్కువ అయిపోయింది. ఇంతకుముందు ఎక్కువగా ఉండేవండి. మేము స్కూల్ డేస్ అప్పుడు మాకైతే ఇళ్ళ పక్కన చాలామంది ఇలా చిక్కుడుకాయలు లేకపోతే ఇంకా బచ్చలాకు ఉంటుంది కదా, బచ్చలాకు ఇట్లాంటివన్నీ ఉంటూ ఉండేవి అనమాట. ఇంకా ఈ చిక్కుడుకాయలు కాకుండా ఇంకొక రకం చిక్కుడుకాయలు ఉంటాయి కదండి, అవి మనకి బఠానీ గింజల్లాగా ఉంటాయి అన్నమాట. ఆ చిక్కుడుకాయల పేరు ఏదో ఉంటుంది. ఇట్లాంటివి ఇవన్నీ పండించేవాళ్ళు అనమాట. మాకు పొలంలో కూడా కూరగాయలు ఎక్కువ పండుతూ ఉంటాయండి. కాకరకాయలు, అలాగే దోసకాయలు, గోంగూర, మన మామూలు చిక్కుడుకాయలు ఉంటాయి కదా, సన్న చిక్కుళ్ళు, ఇట్లాంటివన్నీ మాకు పొలాల్లో కూడా పండించేవాళ్ళు అనమాట. అప్పుడు కూరగాయలు ఎక్కువ పండుతూ ఉండేవి. ఇప్పుడైతే కూరగాయలు వేయట్లేదండి, ఎందువల్ల ఏమో. మేము చిన్నగా ఉన్నప్పుడు స్కూల్ డేస్ చదివేటప్పుడైతే మాకు కూరగాయలు ఎక్కువ పండేవి. వంకాయలు, బీరకాయలు ఇట్లాంటివి చాలానే పండించేవాళ్ళు అనమాట అమ్మ నాన్న వాళ్ళు. ఓకే అండి, ఇక్కడైతే ఇంకా చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. చూడండి చక్కగా ఫ్రై అయితే చేశాను. టమాటాలు అయితే వేసి చేద్దాం అనుకున్నాను, కాకపోతే మా వారు టమాటాలు లేకుండా చేయి బాగుంటుంది అని అయితే అన్నారనమాట. ఇంకా అందుకని నేను టమాటాలు లేకుండా ఇంక ఇలానే చేసేసాను. ఇక్కడ చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇదైతే పక్కన పెట్టేసి ఇడ్లీ పాత్ర అయితే పెట్టేసాను అనమాట. చూడండి ఇక్కడైతే ఇడ్లీ కూడా చక్కగా రెడీ అయిపోయినాయి అండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా ఇడ్లీ అయిపోయినాయి కదా, అందరికైతే ప్లేట్లో వేసి ఇచ్చేసానండి. ఇంకా అందరూ అంటే మా వారు, మా తమ్ముడు, అలాగే పిల్లలు ఇద్దరు ఇంకా వీళ్ళైతే తినేస్తున్నారనమాట. తినేసిన తర్వాత ఇంకా బాక్స్లో అవి పెట్టేసానండి. ఇంకా వాళ్ళైతే తీసుకొని వెళ్ళారు. అలాగే పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారనమాట. ఇంకా త్వరగా నేనైతే తినేసి ఇంకా తోమాల్సిన గిన్నెలన్నీ షింక్లో అయితే వేసి గిన్నెలు అయితే తోమేద్దామని ఫాస్ట్ ఫాస్ట్గా గిన్నెలు అయితే తోమేస్తున్నాను అనమాట. వర్షం అయితే పడుతుందండి. ఇంకా బట్టలు అయితే ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఆరనే ఆరట్లేదనమాట. వర్షాలు పడుతున్నాయి కదా, అలానే చల్ల చల్లగా అయితే ఉంటూ ఉన్నాయి. సర్లే ఇంకా తర్వాత చూద్దాము, ఏమన్నా ఎండ వస్తే బట్టలు వేద్దాము, లేకుంటే లేదన్నట్టుగా ఇంకా బట్టల జోలు అయితే పోలేదనమాట. ఇప్పటికే త్రీ డేస్ నుంచి బట్టలు అన్నీ చల్ల చల్లగా అలానే ఉండిపోతున్నాయి, అసలు సరిగా ఆరనే ఆరట్లేదు. ఎక్కువగా ఉంచామంటే అలానే స్మెల్ వస్తూ ఉంటాయి కదా. ఈ వర్షాకాలం వచ్చేసరికి బట్టలు ఆరక స్మెల్ రావటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. ఇలాంటప్పుడు మనం బట్టలు వాష్ చేసేటప్పుడు జా మామూలుగా మిషన్ అయితే కొంచెం కంఫర్ట్ వేసామంటే స్మెల్ బాగా మంచిగా వస్తుంది. అలాగే మడత పెట్టి పెట్టినప్పుడు కూడా అగరవత్తులు ఉంటాయి కదా, సాంబ్రాణి కడ్డీలండి, వాటిని నలగొట్టి పొడిలాగా చేసి చిన్న క్లాత్ ముక్క తీసుకొని అందులో వేసి ముడి పెట్టేసి మనం బట్టలు మడత పెట్టిన చోట అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టేసామంటే స్మెల్ మంచిగా వస్తూ ఉంటాయి అన్నమాట. అలా ఈ వర్షాకాలంలో ఇలాంటి టిప్స్ అన్నీ యూస్ చేస్తూ ఉండాలి. అలాగే కొన్ని చిన్న చిన్న టిప్స్ అయితే ఉన్నాయి అన్నమాట. నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, మీకు ఎవరికైనా తెలుసుకోవాలనుకుంటే ఒకసారి ఆ వీడియో చూడండి ఆ వీడియో చూడండి ఒకసారి. ఓకే అండి. ఇక కొంతమంది అయితే అడుగుతున్నారనమాట, ఏంటి స్వప్న వీడియోస్ ఏంటి రెగ్యులర్గా అప్లోడ్ చేయట్లేదు, అలాగే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు vlog ఏంటి మొత్తం పూర్తిగా షూట్ చేయట్లేదు, కొంత కొంతవరకే షూట్ చేస్తున్నావు, ఏమైంది అని అయితే అడుగుతున్నారనమాట. అంటే ఇంట్రెస్ట్ రావట్లేదబ్బా, కొంచెం బద్ధకంగా ఉంది <laughs> వీడియో షూట్ చేయాలంటే. అందుకే నేనైతే vlogs కూడా కొంచెం కొంచెమే షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు vlog అయితే నేను ఎలాగా షూట్ చేయట్లేదు. నేను మెయిన్గా చిన్న చిన్నగా ఇది షూట్ చేద్దాము అని అలా అనుకొని షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈ వర్షాకాలం వస్తేనే బద్ధకంగా అనిపిస్తూ ఉంటుంది కదా, అస్సలు వీడియోలు అయితే vlog అయితే షూట్ చేయాలని ఇంట్రెస్ట్ అయిపోతుంది. అంతేకాకుండా వీడియోస్కి వ్యూస్ కూడా మంచిగా రావట్లేదు అనమాట. ఇదొకటి కూడా ఉంది. ఇక ఇవి రెండు ఉండటం వల్ల కొంచెం అయితే బద్ధకంగానే వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. అలానే వదిలేయకూడదు, చెయ్యాలి అని నాకు నేను చెప్పుకొని అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. కానీ నేనైతే ఖచ్చితంగా వీడియోలు అప్లోడ్ చేయకుండా అయితే ఉండనండి. కొంచెం బద్ధకంగా ఉన్నా సరే అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత బద్ధకం వల్ల మనం వీడియోలు అనేవి పోస్ట్ చేయకుండా ఉన్నామంటే ఇక అంతే సంగతి అనమాట. మళ్ళీ ఛానల్ అయితే స్టార్టింగ్కి వెళ్ళిపోతుంది. అలాంటి పరిస్థితి అయితే తెచ్చుకోవాలని అయితే అసలు అనుకోవట్లేదు. ఓకే అండి, ఈ వీడియో అయితే ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.